అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలు. ఆ వైకుంఠనాథుడిని ఉత్తర ద్వారం గుండా దర్శించుకుని అతి ముఖ్యమైన పర్వదినమే ఈ ముక్కోటి ఏకాదశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో వచ్చినటువంటి ముక్కోటి ఏకాదశి చాలా అంటే చాలా విశేషమైనదండి. ముక్కోటి ఏకాదశి మంగళవారం కలిసి వచ్చింది. చాలా విశేషమైన పర్వదినం. ఈ ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని, పుత్రదా ఏకాదశి అని అంటారు. పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని ముక్కోటి ఏకాదశిని, వైకుంఠ ఏకాదశి అని, పౌష్య పుత్ర ఏకాదశి అని కూడా అని అంటారండి. చాలా విశేషమైన పర్వదినం. మంగళవారం వేళ కలిసి రావడం చాలా అంటే చాలా విశేషమైన పర్వదినం. ఈ ధనుర్మాసం నెల రోజులు కూడా గోదాదేవి అమ్మవారు కాత్యాయని వ్రతాన్ని ఆచరించి స్వామివారిని వివాహమాడారు. ఎంతో విశేషమైన ఈ వ్రతాన్ని ధనుర్మాసం నెల రోజులు కూడా వ్రతాన్ని ఆచరించవచ్చు. లేదా ఈ ధనుర్మాసంలో వచ్చే మంగళవారం వేళ మొదలుపెట్టి ప్రతి మంగళవారం వేళ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఏడు మంగళవారాలు ఈ పూజా వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. ఎందుకు ఈ కాత్యాయని వ్రతాన్ని చేస్తారు అని అంటే త్వరగా వివాహం అవడం కోసం, లేదా కుజదోషాలు వివాహ దోషాలు తొలగి త్వరగా శీఘ్రంగా వివాహం అనేది కుదరడం కోసం ఈ పూజా వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారండి. ఇది ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. ఇప్పటి వరకు కాత్యాయని వ్రతాన్ని మొదలు పెడదామంటూ వాయిదా వేస్తూ వస్తున్నారు. వారందరూ కూడా ఈ ముక్కోటి ఏకాదశి మంగళవారం కలిసి వచ్చింది కాబట్టి ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. లేదా ఎప్పటి నుంచో మంగళవారం వేళ ఈ వ్రతాన్ని ఆచరిస్తున్నవారు ఈ మంగళవారం వేళ ఉద్యాపన కూడా చెప్పవచ్చండి. మంగళవారము ఏకాదశి, అందులోను ముక్కోటి ఏకాదశి మూడు కోట్ల దేవతలతో ఆ శ్రీమన్నారాయణుడు లక్ష్మీదేవి సమేతుడై భూలోకానికి వచ్చి భక్తులందరూ కూడా దర్శనార్థమై ఉత్తర ద్వారం గుండా దర్శనం కల్పిస్తారండి. చాలా విశేషమైన పర్వదినం. అయితే ఎవరైతే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేస్తూ ఉన్నారో ఇన్ని మంగళవారాలంటూ స్వామివారిని పూజిస్తూ ఉంటారండి. కుజదోషాలు తొలగించుకోవటం కోసం, అలాగే శీఘ్రంగా వివాహం కోసం, సత్సంతానం కోసం, సంతానం లేనివారు సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధన చేస్తూ ఉంటారు. లేదా సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన ఈ రోజు నుంచి మొదలు పెడదాం అనుకుని ఎవరైనా ఎదురు చూస్తూ ఉన్నారో వారందరూ కూడా ముక్కోటి ఏకాదశి మంగళవారం కలిసి వచ్చిందండి. చాలా విశేషంగా ఈ రోజు నుంచి అయితే పూజను మొదలు పెట్టవచ్చు. ఇంకా ఈరోజు పుత్రదా ఏకాదశి కూడా. ముక్కోటి ఏకాదశి పూజా విధానం రోజున పుత్రదా ఏకాదశి వ్రతాన్ని కూడా ఆచరించవచ్చండి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తున్నారో, ముఖ్యంగా పుత్రుడు కోసం ఎదురు చూస్తూ ఉన్నారో, అంటే చాలామంది కూడా మగపిల్లవాడు కావాలని ఎదురు చూస్తూ ఉంటారండి. మొదటి చైల్డ్ ఆడపిల్ల పుట్టిన రెండో సంతానం మగపిల్లవాడు పుట్టాలని ఎదురు చూస్తూ ఉంటారు. కాబట్టి అటువంటి వారందరూ కూడా ఈరోజు ఈ వ్రతాన్ని ఆచరించండి. మన ఛానల్లో పుత్ర సంతాన వ్రత విధానము ఏ విధంగా ఆచరించాలి, నియమాలు ఏమిటి అనే విషయాన్ని ఒక వీడియో ద్వారా షేర్ చేస్తున్నాను. మీరు ఎవరైనా మిస్ అయినట్లయితే ఆ వీడియో కూడా చూడండి. ముఖ్యంగా మగపిల్లవాడు కోసమనే కాదండి, సంతానం లేనివారు సత్సంతానం కోసం, పుట్టిన పిల్లలు ఆరోగ్యంగా ఉండాలని, అలాగే పుట్టే బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని ఈ వ్రతాన్ని ఎవరైనా ఆచరించవచ్చండి.
ముక్కోటి ఏకాదశి మంగళవారంతో కలిసి వచ్చిందండి. ఈ రోజున స్వామివారికి పూజ చేసి ఈ రోజంతా కూడా ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉపవాసం ఉండి రాత్రి వేళ జాగరణ చేద్దామని అనుకుంటున్నారో వారు ఈ రోజున స్వామివారిని పూజించే విధానంలో సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి పూజా వ్రతాన్ని ఆచరించవలసి ఉంటుంది. అయితే స్వామివారిని ఇలా పూజా వ్రతాన్ని ఆచరించిన తర్వాత మరి పూజాపీఠను ఎప్పుడు కదపాలి, ఉపవాస విరమణ ఎప్పుడు చేయాలి, ఉపవాసం ఉన్నవారు మాత్రమే ఈ పూజా వ్రతాన్ని ఆచరించాలా, ఉపవాసం ఉండలేని వారు ఏం చేయాలి, ఒకవేళ ఉత్తర ద్వార దర్శనం ఈరోజు స్వామివారిని చేసుకోలేకపోతే మళ్ళీ సంవత్సరంలో ఏ రోజైనా ఈ ఉత్తర ద్వార దర్శనం గుండా మనం స్వామివారిని దర్శించుకోవచ్చా లేదా, అలాగే ఈరోజు పూజ చేయడం కుదరని వారు మళ్ళీ ఈ పూజను ఎప్పుడు చేయవచ్చు అంటూ ప్రతి ఒక్క విషయం గురించి మీకు ఈరోజు పూజా విధానంలో షేర్ చేస్తానండి. పూజా విధానం ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడటానికి ప్రయత్నించండి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం వేళ ముక్కోటి ఏకాదశి తిథి ఉందండి. అయితే మరి ఈ రోజున ఏకాదశి తిథి సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉంది అంటే మంగళవారం తెల్లవారుజామున మూడు గంటల నలభై మూడు నిమిషం నుంచి ప్రారంభమైనటువంటి ఏకాదశి తిథి సమయం రాత్రి ఒంటి గంట ఇరవై ఆరు నిమిషం వరకు ఉందండి. అంటే పూర్తిగా ఈ రోజంతా కూడా మంగళవారం వేళ పూర్తిగా ఏకాదశి తిథి ఉంది కాబట్టి ఈ రోజున ఇంట్లో పూజానంతరము గుడికి వెళ్ళి స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం గుండా దర్శించుకోవచ్చు. ఒకవేళ మీకు ఈరోజు ఇంట్లో పూజానంతరం గుడికి వెళ్ళడం ఎవరికైతే కుదరలేదో వారందరూ కూడా ఇంటి వద్దనే మీరు స్వామివారిని ఉత్తర దిక్కుగా చూస్తూ దర్శనం చేసుకోవచ్చు. మీకు ఉత్తర ద్వారం ఉంటే ఈ రోజున ఇంట్లో పూజ చేసిన తర్వాత ఉత్తర దిక్కు వైపు నుంచి ఉత్తర ద్వారం గుండా వచ్చి స్వామివారిని అంటే మీరు పూజా మందిరంలోకి వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చు. ఈ రకంగానూ స్వామివారి దర్శనం చేసుకోవచ్చు. లేదా ఒక చిన్న కార్డ్బోర్డ్ తయారు చేసి ఉత్తర దిక్కు వైపు చూస్తుండగా పెట్టి ఆ దిక్కు నుంచి స్వామివారిని చూసి నమస్కారం చేసుకోవచ్చు. ఈ విధంగా కూడా స్వామివారి ఉత్తర ద్వార దర్శనం కల్పించినట్లే అవుతుంది. ఒకవేళ ఏదైనా కారణం చేత మీరు ఈరోజు పూజ చేయడం కుదరనట్లయితే మనకి ప్రతి నెలలో కూడా ఏకాదశి తిథి అయితే వస్తుందండి. మీరు ఏదైనా ఏకాదశి తిథి రోజున పూజ చేసి నమస్కారం చేసుకోవచ్చు. మరి ఉత్తర ద్వార దర్శనం మాత్రం మనకి ఈ ఒక్కరోజే ప్రతి గుడిలో కూడా ఉత్తర ద్వార దర్శనం కల్పిస్తారు. అయితే తిరుమలలో మాత్రం పది రోజుల పాటు భక్తుల యొక్క రద్దీని గమనించి పది రోజుల పాటు ఉత్తర ద్వార దర్శనం అనేది కల్పిస్తారండి. ఒకవేళ ఈ రోజు మీకు పూజ చేయడం కుదరనట్లయితే, ఉత్తర ద్వార దర్శనం చేసుకోవడం కుదరనట్లయితే తిరుమల వెళ్ళడానికి మీకు వీలు పడితే తిరుమల వెళ్ళి ఉత్తర ద్వారం గుండా స్వామివారిని దర్శనం చేసుకోవచ్చు. పది రోజుల పాటు ఈ ఉత్తర ద్వార దర్శనం అనేది తిరుమలలో అయితే కల్పిస్తారండి. కాబట్టి మీరు ఒకవేళ స్వామివారిని దర్శించుకోవాలని బలంగా అనుకున్నట్లయితే ఇలా తిరుమల వెళ్ళి నమస్కారం చేసుకోవచ్చండి. మంగళవారం ఏకాదశి ఈరోజు ఉపవాసం ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు ఉపవాసం ఉండవచ్చు. లేదా ముందు రోజు దశమి దశమి రాత్రి నుంచి కూడా ఉపవాసం అనేది ఉండవచ్చు.
లేదండి మేము అలా ఉపవాసం ఉండలేము అనుకున్న వారు ఎవరైనా అంటే మీరు ఏకాదశి పూర్తిగా ఉపవాసం అనేది ఉండవచ్చండి. అంటే డిసెంబర్ ముప్పయో తారీఖు మంగళవారం వేళ ఉదయం వేళ అంటే తెల్లవారుజామున స్వామివారికి సుప్రభాత సేవ అంటే చాలా ఇష్టమండి. బ్రహ్మముహూర్తంలో స్వామివారికి దీపారాధన చేయటం, మీ దగ్గర విగ్రహాలు ఉంటే అభిషేకించడము, అలాగే విష్ణు సహస్రనామం చదవడం, గోవిందనామాలు చదవడం. అలాగే ఈ రోజున కొన్ని చేయవలసిన పనులు, కొన్ని చేయకూడని పనులు కూడా ఉన్నాయండి. ముందుగా చేయవలసిన పనులు ఏమిటి అంటే ఇంటిని శుచి శుభ్రతగా ఉంచుకోవటం, అలాగే వాకిట్లో ముగ్గు పెట్టడం, సింహద్వారం దగ్గర స్వామివారి పాదాలను వేసి ఉంచటం, ఇంటిని కూడా శుభ్రతగా పెట్టుకోవటం, భక్తితో స్వామివారిని ఆరాధించడం, ఈరోజు ఉపవాసం ఉండడం, వీలైతే జాగరణ చేయటం. ఇక మరి చేయకూడనివి ఏమిటి అంటే విడిచిన వస్త్రాలు ఎక్కడ పడితే అక్కడ పడవేయకూడదు, భార్యాభర్తలు గొడవ పడకూడదు, పిల్లల్ని తిట్టరాదు, కొట్టరాదు, ఎవరిని దూషించకూడదు, ఒకరి మీద ఒకరికి నిందలు మోపరాదు, ఎవరి మీద కూడా దుర్భషలాడరాదు. ఎక్కువగా మౌనం వహిస్తూ భగవత్నామ స్మరణ చేయటం, అలాగే ఓం నమో భగవతే వాసుదేవాయ అని స్వామివారి నామ జపం చేయటం, లేదా శ్రీరామ అని చెప్పి రామకోటిని రాయటం, ఇవన్నీ కూడా స్వామివారిని పూజించినట్టే, సేవించినట్టే అవుతుందండి. కాబట్టి ఈ విధంగాను స్వామివారి పూజ చేయవచ్చు. మరి మేము ఉపవాసం ఉండలేమండి, మరి మేము పూజ చేయకూడదా అంటే చేయవచ్చండి. అయితే ఈ రోజున ఉపవాసం లేని వారు కూడా ఈరోజు అన్నం అనేది తినకూడదండి. మరి ఏం తినాలండి అని అంటే గోధుమ రవ్వని ఉప్మాగా చేసుకొని తినాలి. ఎందుకు అంటే అన్నంలో ముర అనే రాక్షసుడు నివసించి ఉంటాడండి. ఈరోజు అన్నం తినడం వలన తినేటటువంటి అన్నం విష పదార్థం అవుతుంది అని మన పురాణాలే చెప్తున్నాయండి. కాబట్టి ఈ రోజు అయితే ఉపవాసం లేని వారు కూడా అన్నం అనేది తినవద్దండి. గోధుమ రవ్వతో చేసినటువంటి ఆహారం అయితే తినవచ్చు. అలాగే ఈరోజు ఏకాదశి వ్రతాన్ని తులసమ్మవారు కూడా స్వామివారి కోసం ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారండి. కాబట్టి ఈరోజు తులసి కోటలో నీరును పొయ్యరాదు. అయితే మీరు ఏ పాత్రతో అయితే నీరును పోస్తున్నారో ఆ లోటాతో మీరు తులసికోట పక్కన నీరును ఉంచండి. ఒక మొక్కకి నీరే కదండి ఆధారం. అలాగే తులసమ్మ వారికి అంటే ప్రతిరోజు కూడా కోటలో నీరును పోస్తూ ఉంటాం. ఆ నీరును పోయటం వలన అమ్మవారి యొక్క వ్రతాన్ని మనమే భంగపరిచిన వారం అవుతాము. కాబట్టి ఇవి కూడా చేయకూడదండి. మరి ఉపవాసం ఉన్నవారు ఈ ఉపవాస విరమణ పారణ సమయం ఎప్పుడు చేయాలి అంటే మంగళవారం ఉదయం నుంచి సాయంత్రం వేళ వరకు నిరాహారంగా అలానే ఉండి ద్వాదశ గడియలు వచ్చిన తర్వాత ఉపవాస విరమణ అనేది చేయాలండి. మరి ద్వాదశ గడియలు ఎప్పుడు వచ్చాయి అని అంటే ఈరోజు పూర్తిగా ఏకాదశి అయితే ఉందండి. తిథి సమయం రాత్రి ఒంటి గంట ఇరవై ఏడు నిమిషముల నుంచి అయితే ద్వాదశ గడియలు వచ్చాయి. కాబట్టి తెల్లవారుజామున సమయానికి ద్వాదశ గడియలు ఉన్నాయి. అయితే తెల్లవారుజామునే స్వామివారికి మళ్ళీ పూజ చేసి స్వామివారికి పండు ఫలం ఏదైనా సరే నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇచ్చి మీకు వీలైతే గుడికి వెళ్ళి సద్బ్రాహ్మణుడికి ఒక పూట భోజనానికి సరిపడా స్వయంపాక దానం ఇచ్చి తర్వాత స్వామివారిని దర్శించుకుని ఇంటికి వచ్చి ఉపవాస విరమణ అనేది చేయాలండి. మరి ఈరోజు ఏం తినవచ్చు అంటే అన్నం అది తినవచ్చండి. ఎందుకంటే ద్వాదశి గడియలు వచ్చాయి కాబట్టి ఈరోజు ఆహారం తీసుకోవచ్చు. ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నప్పుడు మరి నిరాహారంగా ఉండాలి అంటే ఆరోగ్యం సహకరించని వారు కొద్దిగా పాలు అలాగే కొద్ది పండ్లు అవి తీసుకోవచ్చండి. ఇలాను ఉపవాసం ఉండవచ్చు. మరి జాగరణ ఎలా చేయాలండి అని అంటే మంగళవారం రాత్రి అంతా కూడా జాగరణ అనేది చేయాలంటే జాగరణ చేసేటప్పుడు సినిమాలు అవి చూడకుండా స్వామివారి యొక్క నామజపం చేస్తూ పది మంది కలిసి జపం చేయటం వలన లేదా భజన చేయటం వలన ఇదంతా కూడా జాగరణ కిందే వస్తుంది. మరి మేము జాగరణ చేయలేమండి అనుకున్న వారు రాత్రి పన్నెండు గంటల వరకైనా వేచి ఉండి ఆ తర్వాత అయితే పడుకోవచ్చండి. ఇంతటి విశేషమైన పర్వదినం మంగళవారం వచ్చిందండి. మరి సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసిన వారు మరి పూజాపీఠను ఎప్పుడు కదపాలి, అలాగే పూజలో ఉపయోగించినటువంటి వస్తువులను ఏం చేయాలి అనే విషయాన్ని కూడా తెలియచేస్తానండి. పూజాపీఠను కదపడం అని అంటే ఉద్వాసన పలకడమే. అంటే స్వామి మా శక్తి కొలది నిన్ను ఆహ్వానించి పూజించాము తండ్రి, మళ్ళీ పూజించే సమయానికి మళ్ళీ పిలుస్తాము, వెళ్ళిరా తండ్రి అని చెప్పడమే ఉద్వాసన పలకడం. అసలు ఉద్వాసన ఎందుకు పలకాలి అంటే మనం ఇలా సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి స్వామివారిని ఆహ్వానించి సకల ఉపచారాలతో అంటే ఉదయం వేళ, మధ్యాహ్నం స్వామివారికి మహానైవేద్యం, సాయంత్రం వేళ పూజ, ఇలా కుటుంబ సమస్యల వల్ల పూజ చేయడం కుదరదు కదండి. అందుకు గాను స్వామిని ఇలా ముఖ్యమైన పర్వదినాలలో సపరేట్గా పూజాపీఠను ఏర్పాటు చేసి ఇంటికి ఆహ్వానించి పూజిస్తాము. ఇంట్లో పూజ చేస్తున్నంత సమయాన స్వామివారు పూజలోనే ఉన్నారని ఒక నమ్మకంతో పూజ అయితే చేయవలసి ఉంటుంది. ఆహ్వానించిన తర్వాత స్వామివారిని అమ్మవారిని షోడశోపచారాలతో అంటే పదహారు ఉపచారాలతో పూజించటం. తర్వాత స్వామివారికి ఇష్టమైనటువంటి నైవేద్యం పచ్చి చలిమిడి, వడపప్పు, పానకం నివేదన చేసి మంగళహారతులు ఇవ్వాలి. ఈ విధంగా ఉదయం వేళ, సాయంత్రం వేళ పూజ చేయాలి. అలాగే సాయంత్రం వేళ కూడా పూజ చేయాలి. సాయంత్రం వేళ కూడా పాలు పండ్లు ఏమైనా నైవేద్యంగా పెట్టి మంగళహారతులు ఇవ్వాలి. సాయంత్రం వేళ పూజ చేసుకోవాలి. మరుసటి రోజు బుధవారం బుధవారం ఉదయం వేళ కూడా ఇల్లు వాకిలు శుభ్రం చేసుకుని స్వామివారి దగ్గర దీపారాధన చేసి, దీపారాధన చేసిన తర్వాత మంగళహారతులు అవి ఇచ్చిన తర్వాత ఒక అరగంట అయిన తర్వాత స్వామివారి పటం పట్టుకొని మూడుసార్లు యథాస్థానంలో పెడుతూ నేను స్క్రీన్ మీద ఇచ్చినటువంటి మంత్రాన్ని అయితే చదవాలండి. ఇదే ఉద్వాసన మంత్రం అని అంటారు. అయితే మధ్యాహ్నం పన్నెండు గంటల లోపే దీపం వెలుగుతున్న సమయంలోనే మీరు పూజాపీఠను కదపడం అంటే ఉద్వాసన పలకడం లాంటివి చేయాలి. పూజలో కనుక విగ్రహాలు పెట్టినట్లయితే విగ్రహాలను కూడా ఇలా మూడు సార్లు యథాస్థానంలో పెడుతూ ఉద్వాసన మంత్రం చెప్పుకోవాలి. మరి సపరేట్గా పూజాపీఠ మేము పెట్టలేదండి, మేము దేవుని మందిరంలో పూజ చేసాం, మేము కూడా ఉద్వాసన పలకాలా అంటే అటువంటి నియమం లేదండి. మీరు దేవుని మందిరంలో పూజ చేసుకుంటా నిత్య పూజా మందిరంలో పూజ చేసుకున్నట్లే సపరేట్గా పూజాపీఠను ఎవరైతే ఏర్పాటు చేశారో వారు మాత్రం ఉద్వాసన పలకాలి.
మరి మాకు అలా ఆ రోజంతా స్వామివారికి పూజాపీఠను ఏర్పాటు చేసి బుధవారం కూడా ఉంచడం మాకు వీలవదండి. మంగళవారం వేళ పూజాపీఠను కదపవచ్చా అంటే కదపకూడదండి. సహజంగా మనం ఏదైనా ఒక రోజు పూజా వ్రతాలు చేస్తున్నప్పుడు ఆ రోజు అయితే కదపకూడదండి, మరుసటి రోజు కదపాలి. మంగళవారం ఒకవేళ శుక్రవారం వచ్చిందనుకోండి, ఆ రోజు కూడా కదపకూడదు, ఆ మరుసటి రోజున కదపవలసి ఉంటుంది. మాకు ఇలా సపరేట్గా పూజాపీఠను ఉంచి మరుసటి రోజు పూజాపీఠను కదపడం కుదరదు అనుకున్న వారు ఎవరైనా సరే మీరు నిత్య పూజా మందిరంలోనే పూజ అయితే చేసుకోండి. సపరేట్గా పూజాపీఠను పెట్టవద్దు. మంగళవారం వేళైతే పూజాపీఠను కదపకూడదు, బుధవారం ఉదయం వేళ మాత్రమే పూజాపీఠను కదపాలి. ఈ విధంగా పూజను పూజ చేసిన తర్వాత బుధవారం ఉదయం వేళ పూజాపీఠను కదపండి. మరి పూజలో పెట్టినటువంటి వస్తువులు ఏం చేయాలండి అంటే, మీరు ఈ విధంగా స్వామివారి పసుపు పాదాలు కనుక చేసినట్లయితే ఆ పసుపును అంతటిని కూడా, అంటే ఆర్నమెంట్స్ అవి ఉన్నాయి కదండి, అవి తీసి పక్కన పెట్టేసి పసుపు ముద్దగా చేసి కొద్ది కొద్దిగా పసుపు అనేది ఇరుగు పొరుగు వారికి, మీరైనా ప్రతిరోజు కొద్ది కొద్దిగా పసుపుని ముఖానికి రాసుకోవడం, తాళిబొట్టు పెట్టుకోవడం లాంటివి చేయవచ్చండి. చాలా అంటే చాలా మంచిది. స్వామివారి పాదాలను శరణ వేడుతూ చేసినట్టు పూజా విధానం చాలా విశేషమైనది. ఇంకా పూజలో పెట్టిన పువ్వులన్నీ కూడా మాలగా చేసి గుమ్మానికి సింహద్వారానికి అలంకరించవచ్చండి. అయితే చలిమిడి, వడపప్పు, పానకం ఇవన్నీ కూడా ముందు రోజే తీసుకొని కుటుంబ సభ్యులందరూ సేవించవచ్చు. అలాగే మరుసటి రోజు ఉంటే మీరే తినవచ్చు, లేదా పిల్లలకు పంచవచ్చు. ఇంకా అమ్మవారికి స్వామివారికి తాంబూలం పెట్టినట్లయితే ఆ తాంబూలాన్ని ఎవరైనా పెద్దవాళ్ళకి ఇవ్వండి. చీర, జాకెట్టు ఇవి ఏవైనా సరే స్వామి అమ్మవార్లు కనుక మీరు ఇచ్చినట్లయితే తాంబూలం అది ఆ తాంబూలాన్ని పెద్దవాళ్ళకి ఇవ్వండి. ప్రతి నెలలో కూడా ఏకాదశి తిథి అనేది వస్తుందండి. కానీ పుష్యమాస శుక్లపక్షంలో వచ్చేటటువంటి ఏకాదశికి చాలా విశేషమైనది. ఈ రోజున స్వామివారిని ఉత్తర ద్వార దర్శనం కూడా దర్శనం చేసుకుంటామండి. ఈ రోజున స్వామివారికి పూజలు పిండి దీపాలు వెలిగిస్తాము. మరి పిండి దీపాలు వెలిగించిన తర్వాత ఆ పిండి దీపాలు ఏం చేయాలండి అంటే, ఒక పిండి దీపం తీసుకుని కుటుంబ సభ్యులందరూ ప్రసాదంగా తినండి. మిగతా పిండి దీపాలన్నీ కూడా రెండు మూడు ఆవులకి మీరు తినిపించగలిగితే మంచిదండి. ఎందుకంటే బెల్లం వేసాం కాబట్టి తింటుంది. అలాగే మీరు పూజలో గంధ దీపం, పసుపు దీపం లేదంటే గోవింద దీపం వెలిగించినట్లయితే ఆ దీపాన్ని కూడా అలానే చేయవచ్చండి. లేదా పారే నదిలో వేయవచ్చు, లేదా చీమలకు ఆహారంగానే పెట్టవచ్చండి. మీరు విగ్రహాలు కనుక అభిషేకించినట్లయితే ఆ జలాన్ని ఇంట్లో అంతా కూడా ప్రోక్షణ చేయండి. నేల మీద ప్రోక్షణ చేయవద్దండి, గోడల మీద కొద్దిగా వేయండి. అలాగే మీ మీద కూడా చల్లుకోండి, చాలా అంటే చాలా మంచిది. పంచామృతాలతో కనుక అభిషేకించినట్లయితే తీర్థంగా తీసుకోవచ్చు. అలాగే తులసి దళాలతో సహస్రనామాలు చదివిన అవన్నీ కూడా ఒక కవర్లో స్టోర్ చేసుకోండి. అవన్నీ కూడా పారే నదిలో, బావిలో, పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు. లేదంటే కంపోస్ట్గా తయారు చేసి మొక్కలకు ఎరువుగాను వేయవచ్చు. విగ్రహాల కింద పెట్టినటువంటి ఆ బియ్యాన్ని మీరు నాన్ వెజ్ అది తిననప్పుడు రైస్గా వండుకొని తినవచ్చండి. ఇందాక నేను చెప్పిన పూజా నియమాలలో నాన్ వెజ్ కూడా తినకూడదు. అలాగే ఈరోజు బ్రహ్మచర్యం పాటించాలి. విగ్రహాలు కనుక పూజలో పెట్టినట్లయితే విగ్రహాలు తీసి మీరు పూజా మందిరంలో పెట్టేసుకోండి. పసుపు వినాయకుని కనుక చేసి పూజలో పెట్టుకున్నట్లయితే ఆ పసుపు వినాయకుడిని నీళ్ళలో నిమజ్జనం చేసి ఆ నీళ్ళని పచ్చని చెట్టు మొదల్లో వేయవచ్చు.
పూజలో పెట్టినటువంటి పసుపు కుంకుమలను మీరు పూజా మందిరంలో పెట్టుకోవచ్చండి. అలాగే లేదంటే ఆ పసుపుని కొద్దిగా నీళ్ళ కలిపి తులసికోట చుట్టూ కూడా అలికి ముగ్గులు పెట్టవచ్చు. సింహద్వారానికి పసుపు కుంకుమలు బొట్లు పెట్టవచ్చు. లేదా ప్రతిరోజు కూడా కొద్దిగా పసుపు తీసి మీ తాళబొట్టుకి అలాగే నుదుటిన బొట్టు అనేది పెట్టుకోవచ్చండి. స్వామివారి పటం కింద బియ్యం వేసినట్లయితే ఆ బియ్యాన్ని కూడా తీసి మీరు నాన్ వెజ్ అది వండుకున్నప్పుడు రైస్గా వండుకొని తినవచ్చండి. ఈ విధంగా పూజాపీటను జాగ్రత్తగా కదిపి తీయండి. అలాగే పూజాపీటను కదిపిన తర్వాత పూజా స్థలంలో కూడా ముగ్గులు వేసి ఉంటాం కదండి, వాటన్నిటిని కూడా తడిబట్ట పెట్టి తుడిచి ఆ నీళ్ళని పచ్చని చెట్టు మొదల్లో వేయండి. అప్పటి వరకు కూడా స్వామివారు మనం పూజ చేసినట్టు పూజా స్థలంలోనే ఉన్నారు కదండి, కాబట్టి ఆ స్థలం అంతా కూడా చాలా పవిత్రమైనది. తొక్కకుండా జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంట్లో ఇద్దరు ఆడవాళ్ళు ఉన్నప్పుడు ఒక పీరియడ్ టైంలో ఉన్నప్పుడు ఈ పూజను చేయవచ్చా అంటే చేయకూడదని చెప్తానండి. లేదా తగు జాగ్రత్తలు తీసుకుని వారు పక్కగా ఉన్నట్లయితే మీరు పూజనైతే చేయవచ్చు. కానీ సపరేట్గా పూజా పీటను ఏర్పాటు చేయవద్దండి. మీరు నిత్య పూజా మందిరంలోని పూజను చేసుకోండి. ఒకవేళ మీకు పీరియడ్ టైం అయిన తర్వాత ఈరోజు ఫోర్త్ డే అయినా కూడా పూజ చేయకూడదండి. ఫిఫ్త్ డే అయితేనే పూజ చేయాలి. ఇక ఇదేనా ఈరోజు వీడియో. మీకు నచ్చింది, యూస్ఫుల్ అయింది అనుకుంటున్నాను. ఇంకా మీకు పూజలు ఏమైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా సమాధానం చెప్తాను. మీకు కనుక నేను చెప్పినటువంటి ఇన్ఫర్మేషన్ ఏమాత్రం నచ్చినా కూడా తప్పకుండా వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరొక పూజా విధానంతో మళ్ళీ కలుసుకుంటానండి. ఇక అప్పటి వరకు నమస్కారం అండి. గోవిందా గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద, ఆపద మొక్కులవాడ అనాథ రక్షక గోవిందా గోవింద.